Hello everyone, this is Rambabu Amulu. Welcome to success journey TV channel. ఏపీలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా బాగా ఉపయోగపడేటటువంటి prospectus in education సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ బిట్స్ ప్రతిరోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముఖ్యమైనటువంటి బిట్స్ ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుందండి. ఇవి అయిపోయిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా తర్వాత మొత్తం చేయడం జరుగుతుంది. ఒక 20 డేస్ మొత్తం క్లాసులు ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి బిట్స్ చేసిన తర్వాత మల్టిపుల్ చాయిస్ బిట్స్ తర్వాత ఇవ్వడం జరుగుతుందండి. సో వీటిలో భాగంగా మనకి చూసుకున్నట్లయితే పాటలీపుత్ర నగరానికి సమీపంలో నలంద బౌద్ధ విహారాన్ని ఏ శతాబ్దంలో ప్రారంభించారు? క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ప్రారంభించారు. బౌద్ధ విద్యా విధానంలో విద్యార్థులు హేతువాద దృక్పథాన్ని, స్వతంత్రంగా ఆలోచించే శక్తిని పెంపొందించడానికి ఏ పద్ధతి అమలు చేశారు? చర్చా పద్ధతిని అమలు చేశారండి. నలంద విశ్వవిద్యాలయానికి అనుబంధంగా 3 పెద్ద భవనాల్లో ఉన్న గ్రంథాలయం పేరేమిటి? ధర్మగంజ. భారతీయ విద్య మూర్ఖమైన మత సూత్రాలపైన, సంకుచితమైన కుల వ్యవస్థపైన నిర్మితమైంది. ఈ కారణంగా శాస్త్రీయ విజ్ఞానాభివృద్ధికి, సాంకేతిక వికాసానికి భారత జాతి దూరమైంది అని పేర్కొన్నవారు ఎవరు? FC Graves. ప్రాచీన సాంప్రదాయ విద్య ఏ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చింది? సామాజిక నీతికి, శీల నిర్మాణానికి. మధ్యయుగంలో హిందూ విద్యా విధానానికి పోటీగా వచ్చిన కొత్త విద్యా విధానం ఏది? ఇస్లాం లేదా మహమ్మదీయ సంప్రదాయ విద్యా విధానం. బంగారం దానం చేయడం కంటే ఒక బాలుడికి విద్యాదానం చేయడం ఉత్తమ కార్యం అని ఎవరి అభిప్రాయం? మహమ్మద్ ప్రవక్త అభిప్రాయం. వ్యక్తి జీవితాంతం విద్య నేర్చుకుంటూ ఉండాలని చెప్పిన వారెవరు? హజరత్ మహమ్మద్. భారతదేశం మీద దండెత్తి కొల్లగొట్టిన సంపదతో అనేక పాఠశాలలు, గ్రంథాలయాలు, మసీదులు నిర్మించినటువంటి ముస్లిం పాలకుడు ఎవరు? మహమ్మద్ గోరి. ఎవరి పాలనా కాలంలో ముస్లిం విద్యా విధానానికి స్పష్టమైన రూపం ఇచ్చింది? మొఘలుల పాలనా కాలంలో. ఇస్లాం సాంప్రదాయంలో శిశువుకి ఏ వయసులో అక్షరాభ్యాసం జరుగుతుంది? 4 సంవత్సరాల 4 నెలల 4 రోజుల వయసులో జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్ అండి, ఇది బిట్. ఇస్లాం సాంప్రదాయంలో శిశువుకు ఏ వయసులో అక్షరాభ్యాసం జరుగుతుందంటే 4 సంవత్సరాల 4 నెలల 4 రోజుల వయసులో జరుగుతుంది. ముస్లిం సాంప్రదాయంలో బాలుర అక్షరాభ్యాస ఉత్సవాన్ని ఏమంటారు? బిస్మిల్లా ఖానీ అంటారు. ఇంపార్టెంట్ అది. ముస్లిం సాంప్రదాయంలో బాలికల అక్షరాభ్యాస ఉత్సవాన్ని ఏమంటారు? జర్షాపాని. జర్షాపాని అంటారండి. ముస్లిం సాంప్రదాయంలో బాలికల అక్షరాభ్యాసాన్ని ఉత్సవాన్ని జర్షాపాని అంటారు.
నెక్స్ట్, ముస్లిం విద్యా విధానంలో ప్రాథమిక పాఠశాలను ఏమంటారు? మక్తాబ్ అంటారండి. నెక్స్ట్, మక్తాబ్ దేనికి అనుబంధంగా ఉండేది? మసీదులకు అనుబంధంగా ఉండేది. ఈనాటి మాధ్యమిక పాఠశాలలో పోల్చదగిన ముస్లిం పాఠశాల ఏది? మదరసా. ఈనాటి మాధ్యమిక పాఠశాలతోటి పోల్చదగినది ముస్లిం పాఠశాల మద్రాసా. ఆది భౌతిక దృక్పథంతో వివిధ మత గ్రంథాల్లోనూ శాస్త్రాల్లోనూ బోధించే ముస్లిం విద్యా కేంద్రాల్ని ఏమంటారు? మదర్సా, మద్రసా ఇలా అంటారు. ముస్లిం విద్యా కేంద్రంలో బోధనా భాషలుగా ఉన్న భాషలు ఏవి? Arabic, Persian. అరబ్బీ భాషలో ఉర్దూ అంటే ఏమిటి? రాజశిబిరం. ఢిల్లీ సుల్తాన్ల కాలంలో జరుగుతున్న విద్యా వ్యాప్తిని దెబ్బతీసిన దండయాత్రలు ఏవి? తైమూర్ దండయాత్రలు. ఇస్లాం సాంప్రదాయ విద్యా విధానం విద్యాలయాల నిర్వహణలో కాకుండా సంస్కృత విద్యాలయాల నిర్వహణలో కూడా మార్పులను సూచించిన అక్బర్ జారీ చేసినటువంటి భారతీయ విద్యా సంస్కరణల కోసం జరిగిన ప్రయత్నాల్లో మొదటిదిగా పేర్కొన్న రాజ నిబంధనను ఏమంటారు? 25వ ఐన్. హిందూ విద్యాలయాల విచ్ఛిత్తికి కారకుడైన ఏకైక మొఘల్ చక్రవర్తి ఎవరు? ఔరంగజేబు. నెక్స్ట్, మహమ్మదీయుల స్త్రీలకు విద్యాలయాలకు వెళ్ళి చదువుకోవడానికి ఆటంకమైనటువంటి పద్ధతి ఏది? పరదా పద్ధతి. ఇది ఇంపార్టెంట్ అండి. మహమ్మదీయుల స్త్రీలు విద్యాలయాలకు వెళ్ళి చదువుకోవడానికి ఆటంకమైనటువంటి పద్ధతి పరదా పద్ధతి. నెక్స్ట్, పూర్వం శిష్యుడు గురువు ఆశ్రమంలోనే ఉండి గురువు కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉంటూ విద్యను అభ్యసించే పద్ధతిని ఏమంటారు? అంతేవాస పద్ధతి. భారతదేశంలో ఆధునిక విద్యా విధానానికి పోర్చుగీసు వారు ఆద్యులు అని పేర్కొన్నవారు ఎవరు? భారతదేశంలో ఆధునిక విద్యా విధానానికి పోర్చుగీసు వారు ఆద్యులని పేర్కొన్నవారు ఎస్ఎస్ ముఖర్జీ. నెక్స్ట్, భారతదేశంలో విద్యా వ్యాప్తికి కృషి చేసినటువంటి మొట్టమొదటి క్రైస్తవ బోధకుడు ఎవరు? Saint Francis Xavier. ఇది ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో విద్యా వ్యాప్తికి కృషి చేసినటువంటి మొదటి క్రైస్తవ బోధకుడు సెయింట్ ఫ్రాన్సిస్ సేవియర్. నెక్స్ట్, 1541లో కొత్తగా క్రైస్తవ మతంలో చేరిన భారతీయుల కోసం ఎక్కడ పాఠశాలను ప్రారంభించారు? శాంతాఫేలో. శాంతాఫేలో మొట్టమొదటిసారి 1541లో కొత్తగా క్రైస్తవ మతంలో చేరిన భారతీయుల కోసం పాఠశాలను ప్రారంభించారు. నెక్స్ట్, ఎవరు ఏర్పాటు చేసిన పాఠశాలలో ప్రాంతీయ భారతీయ భాషల్లో బోధన జరిగేవి? ఫ్రెంచ్ వారు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో ప్రాంతీయ భారతీయ భాషల్లో బోధన జరిగేది. డేన్ అని ఎవరిని అంటారు? డెన్మార్క్ వాస్తవ్యులను. భారతదేశంలో విద్యాభివృద్ధికి కృషి చేసినటువంటి డేన్లలో ముఖ్యవారు ఎవరు? జీజెన్బర్గ్. ఇంపార్టెంట్ అంటే జీజెన్ బాల్గ్ భారతదేశ విద్యాభివృద్ధికి కృషి చేసినటువంటి డేన్లలో ముఖ్యమైన వారు. చరిత్రకారుల అభిప్రాయంలో విద్యార్థుల కోసం యూరప్ వెళ్ళిన తొలి భారతీయుడు ఎవరు? త్రిమూర్తి. చరిత్రకారుల అభిప్రాయంలో విద్యార్జన కోసం యూరప్ వెళ్ళినటువంటి తొలి భారతీయుడు త్రిమూర్తి. క్రీస్తు శకం 1716లో ట్రాంక్విబార్ నాడు తరంగంబాడి అని పిలిచినటువంటి మొదటి ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాన్ని స్థాపించిన వారెవరు? డేన్లు. 1716లో ట్రాంక్విబార్లో మొదటి ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాన్ని స్థాపించింది డేన్లు. 1715లో మద్రాసులో సెయింట్ మేరీ చారిటీ స్కూల్ని ప్రారంభించినటువంటి ఫోర్ట్ సెయింట్ జార్జ్ మతాధికారి ఎవరు? స్టీఫెన్సన్. నెక్స్ట్ పట్టణ నుంచి ఆ ఆదాయంతో పాఠశాలలు స్థాపించమని డైరెక్టర్లు మద్రాసు గవర్నర్ను ఏ సంవత్సరంలో ఆదేశించారు? 1687. బొంబాయి దాతృత్వ పాఠశాల చారిటీ స్కూల్ని ప్రారంభించినటువంటి సంవత్సరం ఏది? 1718. బొంబాయి దాతృత్వ పాఠశాల చారిటీ స్కూల్ని ప్రారంభించిన సంవత్సరం 1718. 1731లో కలకత్తాలో ఎవరి ఆధ్వర్యంలో చారిటీ స్కూల్ని ప్రారంభించారు? క్రైస్తవ జ్ఞానప్రచార సంఘం ఆధ్వర్యంలో చారిటీ స్కూల్ని ప్రారంభించారు. 1781లో కలకత్తాలో మద్రాసాను స్థాపించిన వారెవరు? Warren Hastings. Warren Hastings Calcutta మద్రాసాను స్థాపించడం వెనుకున్నటువంటి ఉద్దేశం ఏమిటి? ప్రధానమైన ఉద్యోగులకు మహమ్మదీయులను తయారు చేయడం. నెక్స్ట్ కాశీలోని కంపెనీ రెసిడెంట్గా ఉన్నటువంటి జోనాథన్ డంకన్ 1791లో కాశీ పట్టణంలో స్థాపించినటువంటి కళాశాల ఏది? కాశీ సంస్కృత కళాశాల. నెక్స్ట్ 1813లో ఫిబ్రవరి 8న భారతీయ విద్య మీద చారిత్రకమైనటువంటి ప్రతిపాదనలు సమర్పించింది ఎవరు? లార్డ్ మోకాలే.
1835 ఫిబ్రవరి 8న భారతీయ విద్య మీద చారిత్రకాత్మక ప్రతిపాదనలు సమర్పించినటువంటి వారు లార్డ్ మోకాలే. ఇంపార్టెంట్ బిట్ ఇది. 1835 సంవత్సరం ఫిబ్రవరి 8న భారతీయ విద్య మీద చారిత్రకమైనటువంటి ప్రతిపాదనలు సమర్పించింది లార్డ్ మోకాలే. 1814లో బిన్సూరా 16 మంది విద్యార్థులతో మాతృభాషలో పాఠశాలను ప్రారంభించిన మత బోధకుడు ఎవరు? Robert May. దేశీయ పాఠశాలను స్థాపించి నిర్వహించడానికి 1819లో స్థాపించినటువంటి సంఘం ఏంటి? కలకత్తా పాఠశాల సంఘం. 1813లో కంపెనీ చార్టర్లో విద్యకు కేటాయించినటువంటి గ్రాంట్స్ను సవ్యంగా కల్పించడానికి వెచ్చించడానికి 1823లో కంపెనీ డైరెక్టర్లు బెంగాల్లో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏమిటి? General Committee of Public Instruction. భారతీయ విద్యా చరిత్రలో ఒక మైలు రాయి వంటిదని ఎవరి తీర్మానాన్ని పేర్కొంటారు? లార్డ్ మోకాలే. ఇది ఇంపార్టెంట్ అండి బిట్ ఇది. భారతీయ విద్యా చరిత్రలో ఒక మైలురాయి వంటిదని ఎవరి తీర్మానాన్ని అంటారంటే లార్డ్ మోకాలే తీర్మానాన్ని పిలుస్తారు. లార్డ్ మోకాలే తన ప్రతిపాదన ఎప్పుడు సమర్పించారు? 1835 ఫిబ్రవరి 8న సమర్పించారు. మోకాలే తీర్మానం గురించి, దాని ఫలితాల గురించి WES Holland రచించిన గ్రంథం ఏది? The goal of India. భారతదేశ విద్యా చరిత్రలో స్త్రీ విద్యకు పునర్జన్మనిచ్చిన సంవత్సరం అని ఏ సంవత్సరం పిలుస్తారు? 1850. ఇంపార్టెంట్ అండి. భారతదేశంలో విద్యా చరిత్రలో స్త్రీ విద్యకు పునర్జన్మనిచ్చినటువంటి సంవత్సరం 1850. ఆంగ్ల విద్య నవీన విజ్ఞానానికి తాళం చెవి లాంటిదని పేర్కొన్నది ఎవరు? Lord Macaulay. Important ఇది. ఆంగ్ల విద్య నవీన విజ్ఞానానికి తాళం చెవి లాంటిదని చెప్పింది లార్డ్ మోకాలే. మాస్టర్ స్టూవర్ట్ ఎల్ఫిన్సన్ ప్రోత్సాహంతో దేశీయ విద్యను అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేసినటువంటి సంఘం ఏది? The Bombay Native Education Society. Next ఇక్కడ ఒక టేబుల్ ఇచ్చాడండి. ఈ టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టేబుల్లో మనకి అన్ని రకాలైనటువంటి అంటే ప్రాచీన విద్యా విధానంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను ఇక్కడ మనకి కంపేర్ చేసి ఒకే టేబుల్లో ఇవ్వటం జరిగింది. మరి ఈ టేబుల్ని చూసినట్లయితే మనకి బాగా ఉపయోగపడుతుంది ఇది. దీంట్లో విద్యా విధానం, వేదకాలపు విద్యా విధానము, బౌద్ధ విద్యా విధానము, తర్వాత ఇస్లాం విద్యా విధానం. ఇస్లాం విద్యా విధానం. సో మరి ఈ విద్యా విధానాల్లో వివిధ రకాలైనటువంటి అంశాలు అనేవి ఎట్లా ఉన్నాయో చూద్దాం. బోధనా భాష సమయం తీసుకున్నట్లయితే వేదకాలపు విద్యా విధానంలో తొలి వేదకాలపు విద్యా విధానం అనేది, తొలి వేదకాలం అనేది క్రీస్తుకు పూర్వం 1500 నుంచి 1000 వరకు ఉండేది తొలి వేదం. తర్వాత మలి వేదకాలం అంటే క్రీస్తుకు పూర్వం 1000 నుంచి 600 సంవత్సరాల వరకు ఉన్నది మలి వేదకాలం. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానం అనేది 6వ శతాబ్దం. ఇస్లాం విద్యా విధానం అనేది క్రీస్తు శకం 8వ శతాబ్దం.
బోధనా భాష. వేదకాలంలో బోధనా భాష సంస్కృతం ఉండేదండి. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో పాళీ ప్రాకృత భాష, పాళీ భాష ప్రాకృత భాషలు ఉండేవి. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో మనకి పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలు ఉండేవి. నెక్స్ట్ విద్య ప్రారంభమైనటువంటి వయస్సు బ్రాహ్మణులకి వేదకాలంలో 8 సంవత్సరాలకి ప్రారంభమవుతుంది, క్షత్రియులకి 10 సంవత్సరాల్లో ప్రారంభమవుతుంది. వయసు ఉన్నారు కదా, శూద్రులకి విద్య అనేది లేదు. సో కాబట్టి బ్రాహ్మణులకి 8 నుంచి స్టార్ట్ చేస్తే 8, 10. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో అందరికీ కూడా 8 సంవత్సరాలే. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో బాలురికి 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు, 4 4 4. నెక్స్ట్ విద్య ప్రధానమైనటువంటి ధ్యేయము ఇక్కడ మోక్షం వేదకాలంలో. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో మోక్ష సాధన, దుఃఖాన్ని నివారించడం. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో రాజ్యస్తరణ, రాజ్యాన్ని పటిష్టం చేయటం. నెక్స్ట్ స్త్రీ విద్య. తొలి వేద కాలంలో స్త్రీ విద్యను అభ్యసించింది. తర్వాత మలివేద కాలంలో స్త్రీకి విద్యా సౌకర్యాలు కల్పించలేదు, ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ బౌద్ధ కాలంలో విద్యా సౌకర్యాలు ఉన్నాయి. తర్వాత ఇస్లాం విద్యా విధానంలో ఉన్నత వర్గాలకు స్త్రీలకు మాత్రమే ఉండేది, విద్యను అభ్యసించే సౌకర్యం ఉండేది, ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి స్త్రీలకు మాత్రమే ఉండేది. నెక్స్ట్ బోధనా పద్ధతి. వేదకాలంలో వాచిక పద్ధతి లేదా మౌలిక పద్ధతి ఉండేది. నెక్స్ట్ బౌద్ధ కాలంలో మౌఖిక, ప్రశ్నోత్తర, చర్చ, సంభాషణ, తార్కిక, ఆచరణాత్మక పద్ధతి ఉండేది బౌద్ధ విద్యా విధానంలో. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో మౌఖిక పద్ధతి, బట్టి పట్టే పద్ధతి, నెక్స్ట్ ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తరాల పద్ధతి, మ్యానిటోరియల్ పద్ధతి. సో ఇవన్నీ కూడా మనకి ఇస్లాం విద్యా విధానంలో ఉండేవి. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక. వేదకాలంలో వేదమంత్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, గణితాలు, ఖగోళ శాస్త్రము, తర్కశాస్త్రము, న్యాయశాస్త్రము, కళలు, సంగీతం, నాట్యం ఇవన్నీ కూడా వేదకాలంలో ఉండేవండి. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో తీసుకున్నట్లయితే బౌద్ధ సామాజిక తత్వము, రాయడం, అంకగణితము, గణితము, ఆయుర్వేదము, వైద్యము, శరీర ధర్మశాస్త్రము, సో ఇవన్నీ కూడా వ్యవసాయం, ఇవన్నీ కూడా మనకి బౌద్ధ విద్యా విధానంలో ఉండేవి. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో రాయటం, చదవటం, నెక్స్ట్ ఖురాన్ చదవటం, శ్లోకాలు బట్టి పట్టడం, నెక్స్ట్ జ్యోతిష్యము, ఖురాను, తత్వశాస్త్రము, న్యాయశాస్త్రం, యునాని వైద్యం, చరిత్ర, లౌకిక విద్య, మత విద్యలు, ఖగోళము, భూగోళము ఇవన్నీ కూడా మనకి ఉన్నత విద్యా స్థాయిలో ఉండేవి. ప్రాథమిక స్థాయిలో అయితే రాయడం, చదవడం, ఖురాను, శ్లోకాలు బట్టి పట్టడం ఇవన్నీ ప్రాథమిక స్థాయిలో. ఉన్నత విద్యా స్థాయిలో అయితే వ్యాకరణం, జ్యోతిష్యం, ఖురాను, తత్వశాస్త్రం, న్యాయశాస్త్రం, యునాని వైద్యం, చరిత్ర, లౌకిక మత విద్యలు, ఖగోళం, భూగోళం ఇవన్నీ కూడా ఉన్నత విద్యలో ఉండేవి. నెక్స్ట్ పాఠశాలలు. పాఠశాలలు తీసుకున్నట్లయితే మనకి వేదకాలంలో గురుకుల విద్యా ఆశ్రమాల్లో పాఠశాలలు ఉండేవి. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో విహారాలు, ఆరామాలు అని ఉండేవి, మఠాలు ఉండేవి. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో మక్తాబు ఉండేది, మదర్సాలు ఉండేవి. మక్తాబు అంటే ప్రాథమిక పాఠశాల, మదర్సా అంటే ఉన్నత పాఠశాలలు. నెక్స్ట్ విద్యా సంస్థలు తీసుకున్నట్లయితే వారణాసి, కంచి, కాశీ, అయోధ్య ఇవన్నీ కూడా మనకి వేదకాలం నాటి ప్రముఖమైనటువంటి విద్యా సంస్థలు. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో నలంద, తక్షశిల, నాగార్జున, వల్లభ, విక్రమశిల, మిథిల, వరందపూరి ఇవన్నీ కూడా మనకి ఈ ప్రముఖమైనటువంటి విద్యా సంస్థలు. నెక్స్ట్ ఇక్కడ ఇస్లాం విద్యా సంస్థలు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధ విద్యా సంస్థలు లేవు. నెక్స్ట్ విద్య ముగింపు సమవర్తనం అనేటటువంటి అంశంతో మనకి వేదకాలంలో విద్య అనేది పూర్తవుతుంది. నెక్స్ట్ బౌద్ధ కాలంలో ఉపసంపద అనేటటువంటి కార్యక్రమంతో విద్య అనేది ముగింపు జరుగుతుంది. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో ప్రత్యేకమైనటువంటి అంశాలు ఏమీ లేవు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలండి. సో కాబట్టి ఈ టేబుల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ టేబుల్ మీద మీకు ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టేబుల్ మొత్తం కూడా అనాలిసిస్ చేసి మనకి అన్ని రకాలైనటువంటి మూడు రకాలైనటువంటి విద్యా విధానాల్లో ఉన్నటువంటి అంశాలను కూడా వేదకాలం, బౌద్ధకాలం, ఇస్లాం విద్యా విధానానికి సంబంధించినటువంటి అంశాలను ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రతిరోజు కూడా మీకు ఒక పేజీని ముఖ్యమైనటువంటి అంశాలను ఇక్కడ మనం డిస్కస్ చేసి తర్వాత ప్రాక్టీస్ బిట్లు చేయడం జరుగుతుందండి. వీడియోని చూసేవాళ్ళు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి అండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అందరికీ కూడా ఆల్ the best.